A P రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. వైసీపీకి భారీ షాక్ తగలబోతోంది. అమలాపురం ఎంపీ చింతా అనురాధ వైసీపీని వీడేందుకు సిద్ధమయ్యారు. గత కొద్ది రోజులుగా అసంతృప్తితో ఉన్న చింతా అనురాధ ఆ పార్టీని వీడి బీజేపీలో చేరనున్నారని సమాచారం. ఈ మేరకు ఆమె భర్త టీఎస్ఎన్ మూర్తి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరిని కలిశారు. ఆయనకు పి గన్నవరం టికెట్ హామీ లభించడంతో బీజేపీలో చేరుతారని ప్రచారం జరుగుతోంది. పైగా రానున్న ఎన్నికల్లో చింతా అనురాధకు ఎంపీ టికెట్ ఇవ్వలేకపోగా ఆమె స్థానంలో రాజోలు ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ కు వైసీపీ అధిష్టానం అవకాశమిచ్చింది. దీంతో ఆమె తీవ్ర మనస్తాపానికి గురయ్యారని తెలుస్తోంది. అంతేకాకుండా గత కొద్ది రోజులుగా మంత్రి విశ్వరూప్తో ఆమెకు విభేదాలున్నాయి. సయోధ్య కుదిరేలా పంచాయతీలు నడిచినా పెద్దగా ఊరట లభించలేదని సమాచారం. ఈ పరిణామాల నేపథ్యంలో ఆమె కొంతకాలంగా వైసీపీ కార్యకలాపాలకు దూరంగా ఉంటున్నారు. మరోవైపు టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో భాగంగా బీజేపీకి పది అసెంబ్లీ స్థానాలు, ఆరు పార్లమెంటు స్థానాలు కేటాయించారు. బీజేపీ హైకమాండ్ సైతం గెలుపు గుర్రాలను ఎంపిక చేస్తోంది. అందులో భాగంగా ఎంపీ భర్త టీఎస్ఎన్ మూర్తి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరిని కలిసినట్టు తెలుస్తోంది. పొత్తులో భాగంగా పి గన్నవరం అసెంబ్లీ సీటు బీజేపీకి దక్కితే అక్కడి నుంచి ఆయన పోటీ చేయాలని భావిస్తున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. కాగా ఇప్పటి వరకు ఆ స్థానం టీడీపీ పరిధిలో ఉంది. మహాసేన రాజేష్ కు చంద్రబాబు ఆ స్థానాన్ని కేటాయించడంతో టీడీపీ, జనసేన శ్రేణుల నుంచి అభ్యంతరాలు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే మూర్తి పురంధేశ్వరిని కలవడం ప్రాధాన్యత సంతరించుకుంది. గత ఎన్నికల్లోనే తాను పోటీ చేయాలని భావించానని, కానీ తాను కేంద్ర ప్రభుత్వ సర్వీసులో ఉండటంతో పోటీ చేసేందుకు కుదరలేదని మూర్తి చెబుతున్నారు. ప్రస్తుతం తాను పదవీ విరమణ చేయడంతో క్రియాశీలక రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నందున పోటీకి సిద్ధంగా ఉన్నట్టు ఆయన చెబుతున్నారు.